ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త 156 రకాలైనటువంటి మందులను సంబంధించి నిషేధించినటువంటి కేంద్ర ప్రభుత్వం ఈ లీస్ట్ ఇదే చెక్ చేసుకోండి అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారండి. ఆ వివరాలు ఏంటన్నా మన వీడియో రూపంలో తెలుస్తాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మీలో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. భారత ప్రభుత్వం ఫార్మాస్యూటికల్ కంపెనీ గురువారం షాక్ ఇచ్చిందనమాట. ప్రభుత్వం 156 ఏదైతే ఎఫ్డిసిలను తక్షణమే నిషేధించింది. ఈ మందుల ఉత్పత్తి, నిల్వ, విక్రయాలు తక్షణమే నిలిపివేయాలని ఆదేశించింది. ఈ మేరకు ఆరోగ్య మంత్రిత్వ శాఖ నోటిఫికేషన్ కూడా విడుదల చేసిందనమాట. గత ఏడాది కూడా 4 ఏదైతే ఎఫ్డిసిలపై నిషేధం విధించిన ఆ విషయం తెలిసింది. తాజాగా 150 రకాల మందులు ఫిక్స్డ్ డోసు ఏదైతే కాంబినేషన్ ప్రభుత్వం అయితే నిషేధించింది. వీటిలో యాంటీబయాటిక్స్, నొప్పి నివారణ, మల్టీవిటమిన్లు ఉన్నాయి. ఈ మందులు ఆరోగ్యానికి ప్రమాదకరం కాబట్టి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ ఔషధాల ఉత్పత్తి, విక్రయం, పంపిణీ నిషేధిస్తూ కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ గెజిట్ అయితే నోటిఫికేషన్ విడుదల చేసింది అనమాట. అనేక ఔషధాలు కలయికతో తయారైన మందులు కేంద్ర ప్రభుత్వం నిషేధించింది. వీటిలో యాంటీబయాటిక్స్, అలర్జీ మందులు కావచ్చు, నొప్పి నివారణ, మల్టీవిటమిన్లు, జ్వరం, అధిక రక్తపోటు, అదేవిధంగా కోసం ఇచ్చే మందులు కూడా ఉన్నాయి. ఇందులో డ్రగ్ టెక్నికల్ అడ్వైజరీ బోర్డు కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన నిపుణుల కమిటీ సిఫారసుల మేరకు అయితే ఈ నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వ నోటిఫికేషన్లో కేంద్రం డ్రగ్ అయితే టెక్నికల్ అడ్వైజరీ బోర్డు నియమించిన నిపుణుల కమిటీ అంశాలను అయితే పూర్తి చేసిందనమాట. సో మొత్తం మీద అయితే కొన్ని నిర్దిష్టమైన ఎఫ్డిసిల జాబితాలో చేర్చబడ్డాయి. వీటిలో మెఫెనామిక్ యాసిడ్ కావచ్చు, పారాసెటమాల్ ఇంజెక్షన్ కలయిక అయితే ఉంటుంది కాబట్టి ఇది నొప్పి, వాపు తగ్గించడానికి ఉపయోగిస్తారు. అదనంగా ఓమోప్రజోల్ అండ్ మెగ్నీషియం డైసైక్లోమైన్ HCl కలయిక అయితే కూడా చేర్చబడింది కాబట్టి ఈ కలయిక కడుపు నొప్పికి చికిత్స చేయడానికి ఉపయోగిస్తారు. Drug technical adviser board pharmaceutical company వాదనలపైన అసంతృప్తి వ్యక్తం చేసింది. దీనివల్ల రోగులకు తక్కువ ప్రయోజనం, ఎక్కువ నష్టం కలుగుతుందని నిర్ధారణ వచ్చింది. అందువల్ల ప్రజా ప్రయోజనాల కోసమే ఈ మందుల ఉత్పత్తి, అమ్మకం, పంపిణీ నిషేధించారు. ఆ డ్రగ్స్ అండ్ కాస్మెటిక్ యాక్ట్ 1940లో సెక్షన్ 26A ప్రకారం నిషేధించబడింది అనమాట. సో మొత్తం మీద నిషేధించిన 156 మందుల జాబితా అయితే ఈ రకంగా అయితే ఉందన్నమాట. So amylase plus protein plus gluco amylase plus protein, ఇక ఆల్ఫా గెలాక్టోసిడేస్, ఇక lactose, beta glucose plus cellulose, lipase plus bromelain, ఇక జిలాటిన్, ఈ రకంగా అయితే చాలా రకాల మందులు అయితే నిషేధించడం అయితే జరిగిందనమాట. సో ఇక్కడ నుంచి అయితే మీరు ఆ స్క్రీన్ షాట్ కూడా తీసుకోవచ్చు అనమాట. చాలా పెద్దగా ఉంది వీడియో అనేది, లెంత్ అవుతుందని చెప్పేసి సో ఈ రకంగా అయితే మీకు అందిస్తున్నాను. సో ఇలా స్క్రీన్ షాట్ అయినా తీసుకోవచ్చు, లేదంటే మీకు ఓపికను బట్టి స్లో అయినా చేసుకొని చదువుకోవచ్చు అనమాట. సో ఇక చూసుకోవచ్చు అండి, మనకు పూర్తి స్థాయిలో కూడా ఆ వీడియో అనేది లెంత్ అవుతుంది కాబట్టి ఇక్కడ చాలా వరకు అయితే కనిపిస్తున్నాయి. సో మొత్తానికి అయితే చాలా పెద్దగా అయితే ఉంది. చాలా 150 రకాలంటే చాలా లిస్ట్ అయితే ఉందన్నమాట. ఇందులో ఆ మందులకు సంబంధించి ఇవన్నీ కూడా నిషేధిత జాబితాలో విధించడం జరిగింది అనమాట. సో ఇవన్నీ కూడా ఏదైతే టెట్లా స్క్రోనిక్ ప్లస్ కోలిస్టిన్ సల్ఫైట్ కావచ్చు, ఇంకా చాలా రకాలు అయితే ఉన్నాయి ఇందులో మనకు మందులు, ఒకటి రెండు అని కాదు. ఇక్కడ చూసుకోవచ్చు అండి క్లియర్గా క్లారిటీ అయితే. ఒకసారి స్క్రీన్ షాట్ కూడా తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. స్క్రోల్ చేస్తున్నాను పైకి, మిత్రులందరూ కూడా గమనించగలరు, క్షమించగలరు. ఎందుకంటే టైం అనేది డ్యూరేషన్ పెరుగుతుందని చెప్పేసి ఈ రకంగా మీకైతే అందిస్తున్నాను అనమాట. సమాచారం అందించాలనే ఉద్దేశంతోనే ఈ రకంగా మీ ముందుకైతే తీసుకొచ్చాను. చూసుకోవచ్చండి క్లియర్గా క్లారిటీగా. సో ఇక్కడ చూసుకుంటే క్లారిటీగా మనకు అర్థమైపోతుంది. లాస్ట్ వరకు అయితే వచ్చామండి.